నమస్తే, welcome to Suman T V. మనం రోజువారీ తీసుకునేటువంటి డైట్లోని కంప్లీట్ న్యూట్రియంట్స్ మనకు అందుతున్నాయా, లేకపోతే దాని ప్లేస్లో మనము మల్టీ వైటమిన్ టాబ్లెట్స్తో సరిపెడుతున్నామా? సో ఓవర్ the dose మన మల్టీ వైటమిన్స్ తీసుకోవటం వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ మనకి హెల్త్ ఇష్యూస్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? సో ఇవి తీసుకోవటం వల్ల నష్టమా లాభమా? ఈ విషయాలపై డిస్కస్ చేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రవీణ్ కుమార్ కొప్పుల గారు, internal medicine from A I G hospital, Banjara Hills. Hello sir.
Hello అండి.
సార్, యాక్చువల్లీ మనం రోజువారీ తీసుకున్నటువంటి డైట్ ఏదైతే ఉంటుందో పూర్తి స్థాయిలోని అన్ని న్యూట్రియంట్స్ అందటం అనేది కొంచెం కష్టసాధ్యమే అవుతుంది అందరికీ కూడా.
అవును.
సో అందరూ అనుకునే విషయం ఏంటంటే మల్టీవైటమిన్స్ తీసేసుకుంటే అన్ని రకాలుగా పనిచేస్తుంది, సేఫ్ సైడ్ పడి ఉంటుంది అన్నట్టుగా వేసేసుకుంటూ ఉంటారు. సో ఇలా క్రమం తప్పకుండా వేసుకోవటం వల్ల ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా?
So multivitamin tablets are the most commonly used not required medications అనమాట. మోస్ట్ ఆఫన్ ఇప్పుడు మీరు ఎవరైనా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కూడా చూస్తే ఆటోమేటిక్గా అన్నీ రాసేసి కింద ఒక మల్టీవైటమిన్ ట్యాబ్లెట్ ఒకటి రాసేస్తారు కామన్గా. ఈ మల్టీవైటమిన్ ట్యాబ్లెట్ అసలు ఎప్పుడు వాడాలనేది అసలు చాలామంది ఎవరు బయట కూడా ఓవర్ the counter దొరుకుతూ ఉంటాయి. సో ఒక ట్యాబ్లెట్ ఇంట్లో ఉంది, లేకపోతే అమెరికా నుంచి నాకు పెద్ద డబ్బా తెచ్చి ఇచ్చారు, లేకపోతే కాల్షియం ట్యాబ్లెట్లు ఇక్కడి నుంచి వచ్చాయి అందుకోసం మేము వాడేస్తున్నాము, వాడచ్చా అని చెప్పి నాకు చాలామంది తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు.
ఎస్.
యాక్చువల్లీ అండి, మనం రోజు తినే ఆహారం ఏదైతే ఉంటుందో it is very nutritious dense. ఇదంతా దీంట్లో అన్ని రకాలైన వైటమిన్స్ మనకు దొరుకుతాయి. ఓకే, ఓన్లీ వెజిటేరియన్స్లో మాత్రం విటమిన్ బి ట్వెల్వ్ అనేది దొరకదు, ఎందుకంటే ఇది ఎక్కువ వరకు యానిమల్ ప్రోటీన్ అనమాట. సో మనం non vegetarian like chicken, eggs ఇట్లాంటివి తీసుకుంటే తప్పించి బి ట్వెల్వ్ రాదు. బట్ మిగతా వైటమిన్స్ ఏవైతే ఉన్నాయో మనం రెగ్యులర్గా కనుక ఆహారం తీసుకుంటున్నాము అంటే దొరుకుతుంది. కానీ వీటిలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎట్లా అంటే ప్రైమరీగా మనకు అప్పుడప్పుడు కొన్ని జీర్ణకోశ ఇబ్బందులు ఉంటాయి, లైక్ డైజెస్టివ్ ఇష్యూస్.
ఓకే
ఈ డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళల్లో ఇరిటబుల్ బవల్ సిండ్రోమ్ అంటాము, ఇన్ఫ్లమేటరీ బవల్ డిజీజ్ అంటాము, లేకపోతే సివియర్ ఎసిడిటీ, గ్యాస్ట్రైటిస్ ఉంటాయి. ఇలాంటి వాళ్ళల్లో మాత్రము సరిగ్గా ఈ అబ్జార్ప్షన్ ఉండదన్నమాట.
ఓకే
కానీ ఆల్మోస్ట్ మీరు చూస్తే eighty percent to ninety percent ఎవరైతే నాన్ వెజిటేరియన్ ఫుడ్ తీసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరిలోనూ ఎటువంటి మల్టీవైటమిన్ రిక్వైర్మెంట్ అనేది అసలు ఉండనే ఉండదు. అసలు వాళ్ళు మల్టీవైటమిన్ ట్యాబ్లెట్స్ కానీ సిరప్స్ కానీ వాడే అవసరమే లేదు. వాళ్ళు రెగ్యులర్ డయట్ని తీసేసుకుంటే సరిపోతుంది. ఎస్, కొన్నిసార్లు సిమ్టమ్స్ కొన్ని వస్తాయన్నమాట.
ఓకే
ఆ సిమ్టమ్స్ ఏంటి ఏంటి అనేది మళ్ళీ మనం మెల్లిమెల్లిగా డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం.
యా అంటే ఇప్పుడు రోజు తీసుకోవటం వల్ల ఇలా తీసుకున్నదంతా మన బాడీ స్టోర్ చేసుకుంటుందా, లేకపోతే ఎక్సెస్ని బయటికి పంపించేస్తుందా, ఎలా?
Yeah, so we will go vitamin by vitamin. So ఎక్కువ వరకు మనం మోస్ట్ కామన్గా మాట్లాడుకునేది వైటమిన్ బి కాంప్లెక్స్. ఈ బి కాంప్లెక్స్ వైటమిన్స్ అంటే అన్నీ ఏంటంటే మనకి మనం ఎంత తీసుకున్నా సరే వాటర్ రూపంలో, వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి అనమాట. So these are water binding వైటమిన్స్ ఇవన్నీ. ఓకే, సో మనం యూరిన్లోంచి బయటికి వెళ్ళిపోతాయి ఎక్కువ వరకు. ఈ వైటమిన్ బి కాంప్లెక్స్ లోపల మనకి రకరకాలు ఉంటాయి, B one, B two, B six, B twelve, ఇట్లా రకరకాల వైటమిన్స్ ఉంటాయి దీంట్లో.
Okay
దీంట్లో బి ట్వెల్వ్ ఏదైతే ఉంటుందో మెథికోబాలమిన్ అని పిలుచుకుంటాం. దీనికి ఒక కాంప్లికేటెడ్ అబ్జార్ప్షన్ సిస్టమ్ ఉంటుందన్నమాట. అంటే మనం ఒకసారి తీసుకున్నాక మనకి పొట్టలోకి వెళ్ళి మళ్ళీ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది ఒకటి ప్రొడ్యూస్ కావాలి.
okay
అక్కడ ఈ రెండు ఒక కాంప్లెక్స్గా మారి మళ్ళీ అక్కడి నుంచి మనకి చిన్న పేగు లోపలికి, అంటే స్మాల్ ఇంటెస్టైన్ లోపలికి వెళ్ళి అక్కడ అబ్జార్ప్షన్ అవ్వాలి. కానీ ఈ రోజుల్లో అంతా జరిగేది ఏంటంటే అందరికీ గ్యాస్ట్రైటిస్ ఉండడము, రకరకాల యాంటీ యాసిడ్ మందులు తీసుకోవడము, ఇలాంటివన్నీ చేయడం ద్వారా మనకి ఈ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ ప్రొడక్షన్ తగ్గిపోవడము, తగ్గిపోయి అందరికీ గ్యాస్ట్రైటిస్ ఉండడం వల్ల అసలు విటమిన్ బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్ అనేది అవ్వకుండా అయిపోవడం జరుగుతూ ఉంది. సో ఈ విటమిన్ బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్లో మనకి ఎక్కువ వరకు ఏంటంటే అరికాళ్ళ చేతుల్లో మంటలు రావడము, లేకపోతే తిమ్మిర్లు వచ్చినట్టు అనిపించడము, వీక్ మసిల్ వీక్నెస్ అనిపించడము, బాగా సివియర్గా అయిపోయింది అనుకోండి స్పైనల్ కార్డ్ ఇష్యూస్ రావడము, బ్యాలెన్స్ ఇష్యూస్ రావడము, ఇలాంటివన్నీ మనకి బి ట్వెల్వ్లో కామన్.
okay నర్వ్స్కి సంబంధించిన సంబంధించిన okay
నర్వ్స్కి సంబంధించిన మొత్తం బి ట్వెల్వ్ అనమాట. ఇది కాకుండా మనకి B one, B two, B six, thiamine ఇట్లాంటివన్నీ ఉంటాయి. దీంట్లో చాలా మాల్న్యూట్రిషన్ అయిపోవాలండి. అంటే ఎలాంటి ఫుడ్ లేకుండా కంప్లీట్ మాల్న్యూట్రిషన్లోకి వెళ్తే తప్పించి generally B one, B two, B six అంత రే అంత ఈజీగా రావు. సో మీరు అప్పుడప్పుడు చూస్తే చాలామందికి నాకు టేస్ట్ తగ్గిందంటా ఉంటారు, లేకపోతే నోట్లో అల్సర్స్ అయినాయి అంటారు.
yes yes
ఇట్లాంటప్పుడు మనం కొంచెం బి కాంప్లెక్స్ తోటి మనం వాళ్ళకి సప్లిమెంట్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి ఇవన్నీ తగ్గిపోతాయి. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయంటే మనకు బి కాంప్లెక్స్ ప్రాబ్లం. కానీ జనరల్లీ బి కాంప్లెక్స్ ఇష్యూస్ ఉన్నాయి అంటే వాళ్ళు తినే ఆహారం సరిగ్గా లేదని అర్థం. అంటే పూర్తిగా జంక్ ఫుడ్ తీసుకునేవాళ్ళు, లేదంటే ఫుల్గా నేను ఒక్కసారిగా వెయిట్ తగ్గాలని చెప్పి సడన్గా డైటింగ్కి వెళ్ళిపోయేవాళ్ళు, వీళ్ళల్లో ఈ B one B two problems కొంచెం వస్తాయి.
okay
లేకపోతే జనరల్లీ బి కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ ఉండవు. But at the same point of time మళ్ళీ మనం నెక్స్ట్ డిస్కస్ చేసుకోవాల్సింది అసలు ఈ బి కాంప్లెక్స్ ఇన్ని ట్యాబ్లెట్స్ మరి మార్కెట్ విపిన్లో ఉన్నాయి, ఎప్పుడు వాడాలి?
yes
That is the that is the question. So మనకి ఎక్కువ వరకు ఇట్లాంటివన్నీ వాడాల్సి వచ్చేటప్పుడు ఎప్పుడంటే మనకి ఇన్ఫెక్షన్ వచ్చింది, ఏదన్నా వైరల్ ఇన్ఫెక్షన్, దగ్గు, జలుబు, లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్, ఒక్కసారిగా బాడీ ఏం చేస్తుందంటే ఉన్న అన్ని వైటమిన్స్ని వాడుకునే ప్రయత్నం చేస్తుంది. అండ్ ఆ టైంలో మనకి ఏమైనా డెఫిషియన్సీ ఉంటే బయటపడే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు మనం ఈ బి కాంప్లెక్స్ సిరప్స్ కానీ బి కాంప్లెక్స్ వైటమిన్, అంటే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, లేకపోతే అనుకోకుండా మీకు ఒక మూడు నాలుగు రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది ఫర్ సమ్ రీజన్, డెంగ్యూ వచ్చింది, లేకపోతే కడుపులో నొప్పి వచ్చింది, లూజ్ మోషన్స్ అయ్యాయి, ఫర్ సమ్ రీజన్ న్యూమోనియా వచ్చింది, ఈ పదిహేను ఇరవై రోజులు ఆ నెల రోజుల వరకు మాత్రం మనకి అబ్జార్ప్షన్ సరిగ్గా ఉండదు.
okay
కాబట్టి ఆ టైంలో మల్టీవైటమిన్స్ ఇస్తే it is helpful.
okay
ఇది తప్పించి ఆర్ లేకపోతే పేషెంట్కి ఏమన్నా పర్టికులర్ సిమ్టమ్స్ ఉన్నాయా, టేస్ట్ మారింది, నోట్లో అల్సర్స్ వచ్చాయి, అరికాళ్ళ చేతుల్లో మంటలు వచ్చాయి, మసిల్ వీక్నెస్ వచ్చింది, మసిల్ పెయిన్స్ వచ్చాయి, లేకపోతే తిమ్మిర్లు విపరీతంగా వస్తున్నాయి, పిక్కలు పట్టేస్తున్నాయి బాగా, సడన్గా క్రాంప్స్ వచ్చేస్తున్నాయి, ఇలాంటి వాటిలో మాత్రం తప్పించి మనకి జనరల్లీ మల్టీవైటమిన్ రిప్లేస్మెంట్ అసలు చేయాల్సిన పని లేదు.
అంటే ఇప్పుడు సప్లిమెంట్స్ రూపంలో కూడా చాలా మంది తీసుకోకుండా ఇంజెక్షన్స్ రూపంలో తీసుకుంటున్నారు. తొందరగా బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది అన్న ఉద్దేశంలో చాలా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినా చేయకపోయినా నార్మల్గా మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని వేయించేసుకుంటూ ఉంటున్నారు.
అవును. అవును. ఈ మెడికల్
ఇలా ఓవర్ the dose ఇప్పుడు మనం తెలియకుండానే ఎంత డోస్ వేసుకోవాలో కూడా తెలియకుండానే తీసుకొని వెళ్ళి అన్ని సార్లు వేసుకోవటం వల్ల ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
అవును. ఫస్ట్ అసలు మెడికల్ షాప్కి వెళ్ళి డైరెక్ట్గా నాకు ఇది ఉంది, నాకు ఒక ట్యాబ్లెట్ ఇయ్యి అని చెప్పి తీసుకోవడం, ఒక ఇంజెక్షన్ ఇయ్యి అని చెప్పి తీసుకోవడం అంత మూర్ఖత్వం ఇంకోటి లేదండి. ఫ్రాంక్గా చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి ఫేమస్ ఇంగ్లీష్ సామెత ఉండేది, వన్ సైజ్ ఫిట్స్ ఆల్ అనేది. అంటే మనం నేను వేసుకునే షర్ట్ ఆ తర్వాత ఫార్టీ ఫోర్ షర్ట్ కూడా నాకు పడుతుంది, థర్టీ ఎయిట్ షర్ట్ టైట్గా పడుతుంది అని చెప్పి you can't అన్నీ వేసుకుని తిరగలేం కదా.
వేసుకో
అట్లా ప్రతి ఒక్కరికి ఒక ఇండివిజువలిస్టిక్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుందండి. ఆ ఇండివిజువలిస్టిక్ రిక్వైర్మెంట్ ప్రకారమే we have to prescribe medicines or prescribe multivitamins. ఎవరికైతే ఈ పర్టికులర్ సిమ్టమ్స్ లేకుండా అన్నెసెసరీగా మనం ఇచ్చి, ఇప్పుడు actually there is newer research which is suggesting that అన్నెసెసరీగా ఎక్కువగా మల్టీవైటమిన్స్ తీసుకుంటే క్యాన్సర్లు బారిన పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి there is newer research which is suggesting.
Oh
Unnecessary multivitamin tablets అసలు తీసుకోవద్దు. It is not at all required. ఇప్పుడు అప్పుడప్పుడు సడన్గా కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా తీసుకోవడం మొదలుపెట్టేస్తారు. కాల్షియం ట్యాబ్లెట్ అనేది జనరల్లీ విమెన్ పర్టికులర్గా మెనోపాజ్కి వెళ్ళే ముందు, మెనోపాజ్ అవుతున్నప్పుడు, మెనోపాజ్ తర్వాత బోన్స్ పలచబడతా ఉంటాయి కాబట్టి ఆ టైంలో మనకి కాల్షియం రిక్వైర్మెంట్, లేదంటే ప్రెగ్నెన్సీ టైంలో రిక్వైర్మెంట్ ఉంటుంది. మగవాళ్ళకి కాల్షియం రిక్వైర్మెంట్ అనేది చాలా చాలా రేర్. ఒక్కసారి ఫిఫ్టీ సిక్స్టీ దాటిన తర్వాత ఏమైనా అవసరం పడే అవకాశాలు ఉంటాయి. లేకపోతే అన్నెసరీగా కాల్షియం ఉట్టిగానే ఇవ్వాల్సిన పని లేదు వీళ్ళందరికీ. లేదంటే వైటమిన్ డి, వైటమిన్ డి కూడా ఏంటి, వైటమిన్ డి మన భారతీయుల్లో చాలా లోగా ఉంటుంది. ఓకే, ఎట్లా అంటే because మనందరిది డా కొంచెం డార్క్ స్కిన్ అండి. మనందరికీ మెలనిన్ అనే పిగ్మెంట్ ఉంటుందన్నమాట. సో మనకి ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు మూడింటి వరకు మనం ఎండలో ఉంటే తప్పించి, ఓకే, మనకి వైటమిన్ డి అనేది రాదు. ఒకవేళ ఉన్నా కూడా మన మెలనిన్ ఏదైతే స్కిన్లో ఉంటుందో అది ఈ సన్లైట్ని రెస్ట్రిక్ట్ చేస్తుంది అనమాట. సో మన స్కిన్లో వైటమిన్ డి మ్యానుఫ్యాక్చర్ అయ్యే అవకాశాలు తక్కువ.
ఓకే.
సో మీరు పాశ్చాత్య దేశాలతో కంపేర్ చేసుకుంటే వైట్ స్కిన్ ఉన్న వాళ్ళతోటి మనకి వాళ్ళకి వైటమిన్ డి డెఫిషియన్సీ అంతగా ఉండదు. మనకి మాత్రం almost National Institute of Nutrition ఒక five to eight years back నేను ఒక స్టడీ చూసాము. దాంట్లో eighty five to ninety percent of Indians అందరికీ వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. So vitamin D is one thing which we have to give. ఎందుకంటే వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటే మన రోగనిరోధక శక్తి సరిగ్గా ఉండదు, మసిల్ పెయిన్స్ ఉంటాయి, సివియర్ వీక్నెస్ ఉంటుంది, బోన్ పెయిన్స్ ఉంటాయి, తలనొప్పులు వస్తాయి, షుగర్ కంట్రోల్ అవ్వదు, బ్లడ్ ప్రెషర్స్ కొంచెం ఎర్రాటిక్ అవుతూ ఉంటాయి. సో అందుకోసం మనం vitamin D, vitamin B twelve ఈ రెండింటిని రీప్లేస్ చేసుకునే అవకాశాలు అవసరం పడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అదర్‌వైజ్ ఇది కాకుండా మనం ఇంకోటి మళ్ళీ వైటమిన్ డి కూడా ఎక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది కాదు. So vitamin D required level is thirty, fifty వరకు ఉంటే మంచిది. బట్ అబోవ్ హండ్రెడ్ వెళ్ళింది అనుకోండి, హైపర్ వైటమినోసిస్ అయిపోతుంది.
ఓకే.
ఎందుకంటే it is not a water based vitamin like B complex. ఇది లిపిడ్కి బైండ్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి వైటమిన్ డి కానీ వైటమిన్ ఈ కానీ ఎక్కువ తీసుకోకూడదు.
సో ఏదేమైనా సరే కూడా మన బ్లడ్ టెస్ట్ చేయించుకొని మనకి ఏ వైటమిన్ డెఫిషియన్సీ ఉందో చూసుకొని దాన్ని బట్టి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ప్రకారం వెళ్ళాలి.
కాంప్లెక్స్ అబ్సల్యూట్లీ. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు వైటమిన్ బి ట్వెల్వ్ కూడా ఎక్కువ మోతాదులో ఉంది ఉండకూడదు జనరల్లీ. మోర్ జనరల్లీ ఒక ఇంజెక్షన్ తీసుకున్నాము మనం, ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఒక ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల కొంచెం పెరగచ్చు, పెరిగి ఎక్కువ లెవెల్ చూపిస్తుండొచ్చు. బట్ ఏమీ లేకుండా వైటమిన్ బి ట్వెల్వ్ అన్నెసరీగా తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు ఇందాక అడిగిన క్వశ్చన్కి ప్రిసైజ్గా ఆన్సర్ చేయాలంటే వైటమిన్ బి ట్వెల్వ్ అబ్జార్ప్షన్ ఎవరిలో అయితే సరిగ్గా లేదో వాళ్ళల్లో ఇంజెక్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళల్లో సివియర్ ఎసిడిటీ ఉండడము, గ్యాస్ట్రైటిస్ ఉండడము, వీళ్ళు రకరకాల మందులు వాడడము, ఇవన్నీ వాడడం వల్ల మనం ఏం చేస్తాం, డైరెక్ట్ ట్యాబ్లెట్ ఇస్తాం. ట్యాబ్లెట్ ఇచ్చినా కూడా లోపల ఆ ట్యాబ్లెట్లో ఎంత వైటమిన్ బి ట్వెల్వ్ ఉన్నా అది అబ్జార్బ్ అవ్వదు. అబ్జార్బ్ అవ్వనప్పుడు మనకి ఏముంది, అది యూరిన్లో బయటికి వెళ్ళిపోతుంది.
ఓకే.
అది అబ్జార్ప్షన్ అవ్వాలంటే మనం ఇంజెక్షన్ రూపంలో ఇస్తే అప్పుడు డెబ్బై నుంచి ఎనభై శాతం, అంటే మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ ఇంజెక్షన్ ఇస్తే దాంట్లో సుమారుగా డెబ్బై నుంచి ఎనభై శాతం వరకు అబ్జార్బ్ అవుతుంది అనమాట. మొత్తం అబ్జార్బ్ అవ్వదు.
ఓకే.
అది కూడా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒకవేళ మనం కంటిన్యూస్గా రిప్లేస్ చేయట్లేదు అనుకోండి, అది కూడా మళ్ళీ దాని లెవెల్స్ కూడా తగ్గిపోతాయి. సో ఏం చెప్తా ఉంటామంటే జనరల్లీ కొన్ని రోజులు ఒక course of injection for about four to six weeks ఇచ్చేసి then ఆ తర్వాత మీరు నెలకు ఒక ఇంజెక్షన్ తీసుకోండి అని చెప్తాం. ట్యాబ్లెట్ల బదులు ఇంజెక్షన్ రూపంలో ఇస్తాం, ఎందుకంటే అబ్జార్ప్షన్ బాగుంటుంది అని. అది వైటమిన్ డినేమో మనం సిరప్ రూపంలో కానీ లేదంటే ట్యాబ్లెట్ రూపంలో కానీ ఇస్తాం. వైటమిన్ ఈ అనుకోండి, generally it is more anti anti oxidant, anti inflammatory, skin issues ఉన్న వాళ్ళల్లో మనం వైటమిన్ ఈ ఇస్తామన్నమాట. అది అది కూడా అందరూ
అంటే కొంతమంది ఈ మల్టీ వైటమిన్ టాబ్లెట్స్ కానివ్వండి, లేకపోతే సపరేట్గా ఇప్పుడు డి వైటమిన్ డికి సంబంధించిన సప్లిమెంట్స్ కానివ్వండి, లేకపోతే ఐరన్ సప్లిమెంట్స్ కానీ, ఇవి తీసుకునేటప్పుడు బాడీకి మాకు పడటం లేదు అని అని చెప్తూ ఉంటారు. సో మేము వాటిని తీసుకోలేకపోతున్నాం అని. అప్పుడు అలాంటి వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, ఎలా తీసుకోవచ్చు?
సో బేసికలీ మల్టీవైటమిన్ తీసుకున్న వాళ్ళకి చాలా మందికి కడుపులో మంట వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందుకే ఎక్కువ వరకు మేము ఏం చెప్తాం, ఫుడ్ తర్వాత తీసుకోమని చెప్తాం అనమాట. ఐరన్ సప్లిమెంట్స్ అందరు ఎవరు తీసుకున్నా సరే దాంట్లో ఎయిటీ పర్సెంట్ పీపుల్ వీరికి ఐరన్ సప్లి సప్లిమెంట్స్ వల్ల కడుపులో మంటగా ఉంటుందన్నమాట. ఐరన్ది కూడా అబ్జార్ప్షన్ చాలా ఇదండి, అది కూడా అంత ఈజీ అబ్సార్ప్షన్ కాదు. దానికి కూడా రకరకాల మాలిక్యూల్స్ రిక్వైర్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనకి స్మాల్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి అబ్జార్ప్షన్ ఇవన్నీ జరగాల్సి ఉంటుందన్నమాట, పర్టికులర్గా ఐలియం ఈ ఏరియా లోపల. సో ఈ ఐరన్ కూడా ఏంటంటే మనం హండ్రెడ్ హండ్రెడ్ మిలీగ్రామ్స్ ఉన్న ట్యాబ్లెట్ వేసుకున్నాం అనుకోండి, దాంట్లో జస్ట్ టెన్ టు ట్వంటీ పర్సెంటే మనకి అబ్జార్బ్ అవుతుంది. ఓకే, ఈ ఐరన్ తీసుకున్న వాళ్ళందరికీ అసిడిటీ ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఓకే.
And at the same point of time absorption సరిగ్గా ఉన్నా లేకున్నా వారికి మోషన్ నల్లగా వస్తుంది. సో ఐరన్ ట్యాబ్లెట్స్ మీద ఆల్మోస్ట్ నేను వంద మందికి ప్రిస్క్రైబ్ చేస్తే ఆల్మోస్ట్ ఎనభై మంది కంప్లైంట్ చేస్తారు, సార్ మాకు ఐరన్ ట్యాబ్లెట్ పడట్లేదు అని. ఇట్లా ఐరన్ అంటే సో హీమోగ్లోబిన్ మనకి ఏడు ఎనిమిది తొమ్మిది పదే ఉందనుకుందాం. జనరల్లీ మగవారిలో పద్నాలుగు ఉండాలి, పదమూడు పద్నాలుగు ఉండాలి, ఆడవాళ్ళలో పన్నెండు కంటే ఎక్కువ ఉండాలి. ఈ ఐరన్ ట్యాబ్లెట్లు పడట్లేదు అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా వీరికి ఇంజెక్షన్ రూపంలో ఐరన్ ఇచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు కొత్త కొత్త మాలిక్యూల్స్, ఎఫ్సిఎం మాలిక్యూల్స్ అంటాం అనమాట, which are which are very very safe.
Okay
Even ప్రెగ్నెన్సీలో కూడా మనం ఇచ్చేంత సేఫ్ అనమాట ఈ ఐరన్ ఇంజెక్షన్స్.
okay
కాకపోతే దీన్ని ఏంటంటే మనం రక్తనాళంలోకి ఇంట్రావీనస్ రూపంలో మాత్రమే ఇస్తాం. ఓకే, ఇది ఇవ్వడానికి ముప్పై నలభై నిమిషాలు పడుతుంది. ఇచ్చినా కూడా కానీ మనం ఒక్క గ్రామ్ ఎఫ్సిఎం ఇచ్చామంటే ఆల్మోస్ట్ మనకి వెంటనే ఆల్మోస్ట్ ఒక గ్రామ్ హిమోగ్లోబిన్ ఒక నెల రోజుల్లో పెరిగిపోతుంది అది. సో ఐరన్ మనకి ఐవి రూపంలో కూడా పడలేదనుకోండి, ఇంకా ప్యూర్ బ్యాడ్ లక్. అట్లాంటప్పుడు మనం కేవలం బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేయడం అంటే రక్తం ఎక్కించడం తప్పించి వేరే ఆప్షన్ ఉండదు అది. అది కూడా బాగా తక్కువ ఉంటాయి. లేకపోతే ఇంక మనం ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోమని చెప్తా ఉంటాం అనమాట. Like you know non vegetarian తీసుకునే వాళ్ళైతే చికెన్ లివర్ అని, లేదంటే గోట్ స్ప్లీన్ అని ఇట్లాంటివి తీసుకోమని చెప్తా ఉంటాం. ఆకుకూరలు, ఫ్రూట్స్ ఇవన్నీ ఎక్కువ తీసుకోమని చెప్తా ఉంటాం. చెప్పినప్పుడు అప్పుడు మనకి హీమోగ్లోబిన్ పెరిగే అవకాశాలు ఉంటుంది.
అంటే ఇప్పుడు రక్తం ఎక్కించేటప్పుడు కూడా సేమ్ బ్లడ్ గ్రూప్ అయినా కూడా మన బాడీ కొంతమందికి యాక్సెప్ట్ చేయదు అని అంటారు కదా, సో దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఎట్లా ఉంటాయి?
అవునండి, అవును. దానివల్ల కూడా సివియర్ అలర్జిక్ రియాక్షన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అఫ్కోర్స్ మేము ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే అలర్జిక్ రియాక్షన్స్ అప్పుడప్పుడు ఆపడం కష్టం అవుతుంది. సో కొంతమంది విపరీతంగా సెన్సిటివ్ ఉన్న వాళ్ళకి వీళ్ళకి ఒక్కసారిగా చిల్స్ లాగా రావడము, అంటే బాగా వణుకొచ్చేయడము, కొన్ని సివియర్ అలర్జిక్ రియాక్షన్స్కి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంది. కాకపోతే ఈ రోజుల్లో మనం యూజ్ చేస్తున్న కొత్త కొత్త టెక్నిక్స్ తోటి ఈ ఎలర్జిక్ రియాక్షన్స్ని ఆల్మోస్ట్ నైంటీ నైన్ శాతం వరకు తగ్గించగలిగాం. కాకపోతే it is not hundred percent fool proof. ఒక one percent two percent there will be a chance మనం బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇచ్చేటప్పుడు వచ్చే ఉంటుంది, వచ్చే ఎలర్జిక్ రియాక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. But we minimize it with the help of medications, with the help of newer techniques of screening blood, we minimize it.
Thank you sir, thank you so much. So over count మనకి మల్టీ వైటమిన్ సప్లిమెంట్స్ తీసుకోవటం వల్ల ఎలాంటి ఇష్యూస్ ఉంటాయి ఏంటి అని చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you.